Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. వామపక్ష తీవ్రవాదాన్ని అణచివేసే క్రమంలో అమరులైన ఇద్దరు సిఆర్పిఎఫ్ కానిస్టేబుళ్లతో పాటు మరో ఐదుగురికి శౌర్యచక్ర పతకం వరించింది. మావోయిస్టులకు గట్టి పట్టున్న ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలోని టేకల్గూడలో 2024 జనవరి 30న CRPF battalion forward operating base ఏర్పాటు ప్రారంభించింది. ఆ సమయంలో బారెల్ గ్రెనేడ్ లాంచర్లు, ఇంప్రొవైజ్డ్ మిసైల్స్తో మావోయిస్టులు విరుచుకుపడ్డారు. తమ ప్రాణాలు ప్రమాదంలో ఉన్న 201 కోబ్రా బెటాలియన్కు చెందిన కానిస్టేబుల్ పవన్ కుమార్ తోటి కానిస్టేబుల్ దేవంతో కలిసి తెగువతో పోరాడారు. ఈ క్రమంలోనే వారు అమరులయ్యారు. వారి అసాధారణ ధైర్యం, పరాక్రమానికి మరణానంతరం శౌర్యచక్ర లభించింది. ఈ వీరుల కుటుంబ సభ్యులకు రాష్ట్రపతి పతకం అందజేశారు. ఇదే కోబ్రా యూనిట్కి చెందిన deputy commandant Lakhvir, assistant commandant Rajesh Panchal, constable Malkit Singh తాము చూపిన అసాధారణ ధైర్యానికి శౌర్యచక్ర పతకం అందుకున్నారు. అలాగే విక్రాంత్ కుమార్, ఇన్స్పెక్టర్ జెఫ్రీ హమింగ్ కూడా శౌర్యచక్రను అందుకున్నారు.